i don't

నేనేం చేశాను చెప్పు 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 చాలా తప్పండి ఎవరైనా ఇలా చేస్తే వచ్చి మీతో చెప్పుకుంటాం కానీ మీరే ప్లీజ్ నాకు హెల్ప్ చేయండి నేనేం అడిగాను సార్కి ఏమిచ్చావో అదేమని అడిగాను అంతే కదా ఇది అన్యాయం మీకు భార్య పిల్లలు ఉండుంటారు కదా లేరు ఉండుంటుంది కదా చచ్చిపోయింది ఆడదాన్ని ఏడిపించిన వాడి చరిత్రలో ఎవరు బాధపడలేదు సిఐ గారు నేను చరిత్ర చదవలేదు టైం వేస్ట్ అయిదు ఆ సార్ చిలో ఏం చూశావోయ్ అన్నిట్లో మనమే better నువం అంతమ గడివా నా హస్బెండ్ ఎక్కడ నాడ కనకగలవా 24 అవర్స్ లో నీ ముందు ఉంటాడు 24 అవర్స్ లో आई तेरे इकलस था इकल कल गेस्ट हाउस लो एक हेलो ठाकुर साहब हाँ హోమ్ మినిస్ట్రీలో చిన్న వర్క్ ఉంది ప్లీజ్ ఐ రిక్వెస్ట్ యూ సార్ సార్ వెరీ సింపుల్ వర్క్ ఫర్ యూ సార్ నేను ఫోన్ చేసామని చెప్పండి ఓకే సార్ యుఎస్ నుంచి వచ్చాడండి ఈజ్ అ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఎస్ సార్ అజయ్ శాస్త్రి ఈజ్ ద నేమ్ యా मीर पेट लेकिन उधर तो पुलिस का एमिनेशन गुडाउन है ना ओके ओके हाँ मैं रवि बोल रहा हूँ

పైలు నేను పర్సనల్ చూసుకుంటాను మే కమిన్ సార్ కమిన్ ఎస్ ఖాన్ చెప్పండి శంషేర్ ఖాన్ సీ వాజ్ మర్డర్డ్ షార్ట్ నేను వెళ్ళాలి సార్ ఇన్వెస్టిగేట్ చేయాలి ఏంటి మోటివ్ పొలిటికలా ఎవరో ఎన్ఆర్ఐ అమ్మాయి తన హస్బెండ్ మిస్సింగ్ అని కంప్లైంట్ ఇస్తే మనోడు కక్కు గుర్తుపట్టాడు ఆ ఇన్ఫర్మేషన్ ఇస్తానని ఏదో ఐసోలేటెడ్ ప్లేస్కి రమ్మన్నాడు సార్ అక్కడ చే దారుణం కానీ దారుణం ఇలా కూడా పనిచేస్తారా మన వాళ్ళు మనుషులం కదా సార్ చేస్తాం డోంట్ లెట్ ఇట్ అవుట్ అసలే మన పరువు అంతంత మాత్రం కాన్ అయితే నువ్వు ఎందుకయ్యా వెళ్ళిన ఎవరైనా పంపించవచ్చు కదా నేనే వెళ్ళాలి సార్ ఆమె హస్బెండ్ ఫోటో మిలిందాంజీతో మ్యాచ్ అవుతుంది మిలిందామ్జీ పీపుల్స్ ప్లాజా బాంబ్లస్ సస్పెక్ట్ ఇమీడియట్గా వెళ్ళండి కాన్ రిపోర్ట్ బ్యాక్ టు మీ ఎవరీ అవర్ ఐ సార్ థ్యాంక్ యూ చూస్తారేంట ఫైల్ అదే తొందరగా కేసు కష్టం సార్ పై చాలా పోలీస్ స్టేషన్ వచ్చినప్పుడు ఎలా పడితే వస్తే అలాగే జరుగుతుంది నా భర్త అజయ్ శాస్త్రి రెండు వారాల నుంచి కనిపించట్లేదు ఎవరు కిడ్నాప్ చేశారు

డాయ్ వా మీద నీళ్ళు కొట్టండ్రా ఇనాఫ్ ఇనాఫ్ వెళ్ళు చెప్పు ఎప్పటి నుంచి తెలుసు నీకు మర్యాద ఇచ్చి మాట్లాడేయండి ఆర్యీ మ్యాన్ నీకు అర్థం కావట్లేదు వాడి నీ హస్బెండ్ కాదు వాడు మిలింద్దాం జీ బయ్ చెప్పండ్రా

వాడు వెదవ్ కదా నా భర్త సంగతి చెప్తావనుకుని కంగారులో పరిగెత్తుకుంటూ నేను ఇక్కడికి వస్తే నా కీసి చూసే నువ్వు వెదావు కదా నువ్వు కిడ్నాప్ అయితే మీ ఆవిడ పట్టు చీరలు నీ కోసం వెతుక్కుంటూ వస్తుందేమో కనుక్కో ఎవడో మిలిందాంజేట టెర్రరిస్ట్ వాడిని పట్టుకోలేక నా భర్త ఫోటో తెచ్చి ఇతనే అతను అని చెప్పి ఎన్కౌంటర్ చేసి మెడల్ వేయించుకోవాలని చూస్తున్నావా దానికి అవి బిల్డప్ అంతే కదా పదా ప్రసాలకు చెప్తాం పదా నా పేరు అడిగావ్ నీ పేరేంట్రా మేడం మేడం పెద్ద సార్ కొద్దిగా రెస్పెక్ట్ ఇవ్వండి నేను నేనివ నరసింహరావు గారు ఒక అమ్మాయికి మర్యాద ఇవ్వడం కూడా రాని వాడితో నేను మాట్లాడమే ఎక్కువ మీరెలాగో ఏం చేయలేరు అట్లీస్ట్ ప్రెస్ వాళ్ళకి చెప్తే వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేసుకుంటారు అనామయ గారు ప్లీజ్ కూర్చుంటా రేర చెప్పరా ఓకే సార్ నాకొద్దు చెప్పండి మీ హస్బెండ్ గురించి మీరు ఎప్పుడు కలిసారు నాగార్జున యూనివర్సిటీలో ఇప్పుడు డేటా సాఫ్ట్లో జాబ్ చేస్తున్నాడు యాక్చువల్లీ మీరు చెప్పిన మేము యూఎస్లో ఉన్నాం చెక్ చేసుకోవచ్చు సార్ నాగార్జున యూనివర్సిటీ టూ థౌసండ్ ఎయిట్ బ్యాచ్ డేటా సాఫ్ట్లో బెస్ట్ ఎంప్లాయ్ అవార్డు కూడా తీసుకున్నాడు సార్ తన ఫ్లైట్ డీటెయిల్స్ కూడా చెక్ చేసుకోండి ఆ టైంలో యుఎస్ లో ఉన్నాడు ఎయిర్లైన్స్ ఫోన్ చేసి ప్యాసింజర్ లిస్ట్ తీసుకోండి హరి సార్ ఇప్పుడు మీరు చెప్పండి ఈ ఫోటోలో ఉన్నది మిలిందాంజీ అని వా టెర్రిస్ట్ అని మీకు ఎలా తెలిసింది చెప్పండి నేను ప్రూవ్ చేసుకున్నాను కదా మీరు చేసుకోండి అది కాన్ఫిడెన్షియల్ మ్యాటర్ నేషనల్ సెక్యూరిటీకి సంబంధించింది ఐ కాంట్ గివ్ ఇట్ యూ వన్ సెకండ్ ఎస్ సార్ కానీ ఏమైంది ఒక అమ్మాయి అజయ్ శాస్త్రి అని తన హస్బెండ్ కోసం సర్చ్ చేస్తుంది తను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అంతా కరెక్ట్ అనిపిస్తుంది సార్ కింద పాడు సార్ టూ వీక్స్ అతను మిలిందాంజీలో ఉన్నాడు మరి మిలిందాంజీ గురించి ఏమిటి మన దగ్గర ఉన్న ఫోటోల్లో ఉన్నది మిలిందాంజీ అన్న గ్యారంటీ లేదు సార్ కానీ రీఓపెన్ ద కేస్ రీఓపెన్ ఐ థింక్ షుడ్ ద కేస్ నో ఫర్ ఫర్గెట్ ఇట్ మళ్ళీ మసీదులు సర్చ్ వారెంట్లు ఒకసారి చెప్పాను కదా నీకు మనం హ్యాండిల్ చేయలేము ఇప్పుడు ప్రశాంతంగానే ఉంది కదా వదిలేసి మనతో సంబంధం లేకుండా నా అమ్మాయి కేసు రీఓపెన్ చేసినట్టే సార్ వాట్ తన హస్బెండ్ విషయంలో ఏ తప్పు జరిగినా మనల్ని బ్లేమ్ చేసి ప్రెస్ కి వెళ్తాను సార్ ఏం నేర్చుకున్నావు నువ్వు ఎవరు నేర్పించాడు ఒక సస్పెక్ట్ వస్తే ఫస్ట్ ఏం చేస్తావు ఇన్వెస్టిగేషన్ చేస్తావా ఇన్ఫర్మేషన్ ఇస్తావా సార్ అసలు నువ్వు మిలింద్ గురించి ఎందుకు చెప్పావు సార్ దిస్ ఇస్ పార్ట్ ఆఫ్ ది ఇన్వెస్టిగేషన్ నీతో నాకు తలనొప్పి తప్ప ఏం లేదు కార్ సార్ జస్ట్ షట్ అప్ కార్ స్టే దేర్ ఫైండ్ అవర్ హస్బెండ్ ఫర్గెట్ అబౌట్ మిలింద్ స్పెషల్ ఆఫీసర్ యాంటీ టెర్రీస్ సెల్ నుంచి వచ్చాడు జనరల్ ఎంక్వైరీ డోంట్ వరీ ఎవ్రీథింగ్ బి ఫైన్ ఓకే అనామిక్ గారు మీరు ఇంక వెళ్ళచ్చు టేక్ సమ్ రెస్ట్ విల్ ట్రాక్ యువర్ హస్బెండ్ ఇంక మాకు వదిలేండి మిస్టర్ ఖాన్ వందల మంది చావుకి కారణమైన వాడిని టెర్రిస్ట్ని ఎనిమిది నెలలుగా ఏమీ చేయలేకపోయిన మీ డిపార్ట్మెంట్ ఊరు పేరు లేని ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కిడ్నాప్ కేసును సాల్వ్ చేసిందని నేను ఎలా నమ్మాలి ఈ దేశంలో పుట్టారు కాబట్టి ఇంకో ఛాన్స్ లేదు కాబట్టి నా భర్త విషయంలో నేను చాయిస్లు తీసుకోను ఏమన్నా తేడా వస్తే ఊరుకోను ఏం పేరు చేస్తున్నావా కానీ నాకు తెలియకుండా పిచ్చేషాలు వేసేవనకు సస్పెండ్ చేసి పారేస్తాను అన్నామిక గారు ఏంటండి అంత కోపం మిమ్మల్ని ఎప్పుడు ఇలా చూడలేదు కోపం కాదు సార్థి బాధ భయం నేను ఒక మిడిల్ క్లాస్ అమ్మాయిని సార్ది పోలీస్ స్టేషన్కి రావాలంటేనే సగం చచ్చిపోతాం అలాంటిది సడన్గా గా పోలీస్ స్టేషన్కి పిలిచి గన్ పెట్టి నీ భర్త టెర్రరిస్ట్ అంటే నేను ఇంకెక్కడికి వెళ్ళాలి సార్ది మీరు మమ్మల్ని భయపడుతున్నారు ఇది కరెక్ట్ కాదు సార్ది సంబంధం లేని ఇంతమంది అమాయకుల్ని ఎవరైనా ఎలా చంపుతారు చంపి ఏం సాధిస్తారు మనుషుల్ని చంపడం వాళ్ళ లక్ష్యం కాదామిక గారు ఇలాంటి దాడులు జరిగిన ప్రతిసారి మతాల మధ్య విద్వేషాలు పెరుగుతాయి దేశం బలహీనపడుతుంది అదే వాళ్ళకి కావాలి అందుకే చేస్తారు హ్యాపీ బర్త్డే అన్నయ్య నీకిష్టమని స్పైడర్ మ్యాన్ బొమ్మ బ్యాగ్ బాక్స్ కొనిచ్చిందమ్మా త్వరగా వచ్చేరా అన్నయ్య ప్లీజ్ డోకమ్మా ఇలాంటి పని నా భర్త చేశాడంటున్నారు దారుణం సారథి